Breaking news. Vijayawada M P Kesineni Chinni, Tiruvuru M L A Kolikapudi Srinivas మధ్య వివాదంపై సీఎం చంద్రబాబుకు నివేదిక అందింది. టీడీపీ క్రమశిక్షణ కమిటీ ఇద్దరిని విచారించి తయారు చేసిన నివేదికను సీఎం చంద్రబాబుకు అందించారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ముఖ్యమంత్రిని క్రమశిక్షణ కమిటీ సభ్యులు కొనకళ్ల నారాయణ, వర్ల రామయ్య అలాగే పంచుమర్తి అనురాధ కలిసి వివరాలు సమర్పించారు. ఇద్దరి మధ్య జగడానికి సంబంధించిన రిపోర్ట్ సీఎం చంద్రబాబు దగ్గరకు చేరడంతో ఎవరిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారనే అంశంపై ఉత్కంఠత నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు లైవ్లో అందిస్తారు. రైట్, గుడ్ ఈవినింగ్ చందు, చెప్పండి, ఎంపీ కేశినేని చిన్ని అలాగే తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ మధ్య జరిగిన వివాదంపై క్రమశిక్షణ కమిటీ ఎలాంటి రిపోర్ట్ ఇచ్చింది, చంద్రబాబుకి ఏమని చెప్పారు వాళ్ళు?
రాజ్ కుమార్, ఏదైతే వాళ్ళ జరిగిన ఆ ప్రజా దర్బార్ కార్యక్రమానికి అయితే సీఎం చంద్రబాబు వచ్చారు. అయితే ఉదయం నుంచి ఆయన ప్రజలకు సంబంధించిన వినతులను అయితే అర్జీలని తీసుకుంటూ వాళ్ళని వాళ్ళకి సంబంధించిన సమస్యలకి అక్కడికక్కడే పరిష్కారం అయితే చూపించారు. అదేవిధంగా పలు అంశాల మీద అంటే రాష్ట్ర కమిటీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇతర పార్లమెంటరీ నియోజకవర్గాల అధ్యక్షుల నియామకంపై కావచ్చు, పలు అంశాల మీద కీలకంగా అయితే చర్చించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా కొలికపూడికి సంబంధించి కొలికపూడి అదేవిధంగా ఎంపీ కేశినేని చిన్నికి సంబంధించిన వివాదం ఏదైతే ఉందో, అంటే ఆ పంచాయతీ ఏదైతే ఉందో తిరువూరు పంచాయతీపై ఇప్పటికే క్రమశిక్షణ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా పరిశీలించిన పరిస్థితి కూడా ఉంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం భేటీ కొనసాగుతుందనే చెప్పాలి. దీనికి సంబంధించి సీఎంతో కొనకళ్ళ నారాయణ, సీనియర్ నాయకులు కొనకళ్ళ నారాయణ, అదేవిధంగా వర్ల రామయ్య, పంచుమర్తి అనురాధ ఈ క్రమశిక్షణ కమిటీ భేటీ అయితే జరిగిందని చెప్పాలి. అయితే దీనిలో ఆ ఇప్పటి వరకు నివేదిక సంబంధించి అంటే ఏదైతే ఆరా తీశారో సభ్యులు ఏదైతే ఇద్దరు ఇరు పక్షాలకు సంబంధించిన ఆ వివరణ తీసుకున్నారో వివరణకు సంబంధించి ఇప్పటికే నివేదికను సబ్మిట్ చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా చూసుకుంటే కొలి కొలికపూడి చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలకు సంబంధించి ఆధారాలు చూపించలేదు. అదే కాకుండా ఆయన వ్యక్తిగతంగానే విభేదాలతో కేశినేని చిన్నిపై ఆరోపణలు చేశారన్న రిపోర్ట్ అయితే ప్రస్తుతం వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. అయితే దీని మీద ప్రస్తుతం సీఎం చంద్రబాబు నివేదికను అయితే అధ్యయనం అధ్యయనం చేస్తున్నారు. అధ్యయనం చేసిన అనంతరం అయితే మాత్రం దీనిపైన కీలకమైన చర్యలు అయితే తీసుకుంటారు. అంటే ఇప్పటికే అధిష్టానం అయితే మాత్రం దీని మీద బాగా సీరియస్ గా ఉంది గత కొన్ని రోజుల నుంచి. ఇప్పటికే ఇద్దరు నేతలని పిలిచి ఆ బయట కామెంట్ చేసుకోవద్దు, అంతర్గత విభేదాలకు సంబంధించి వాటిని బహిర్గతం చేయొద్దని ఇప్పటికే హెచ్చరించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న ఆ పరిస్థితుల్ని ఆ బేరీజు వేసుకుంటూ సీఎం చంద్రబాబు అయితే మాత్రం సీరియస్ యాక్షన్ తీసుకుందామన్న ఆలోచనలో అయితే ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే సంస్థాగత నిర్మాణం ఏదైతే ఉందో, అంటే పార్టీకి సంబంధించిన సంస్థాగత నిర్మాణానికి సంబంధించి కీలకమైన అడుగులు వేయాలన్న సీఎం చంద్రబాబు విజన్ ఏదైతే ఉందో దానికి ఊతంగానే ఇది ప్రస్తుతం మొదటి స్టెప్ అని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే దీని మీద అయితే మాత్రం తీవ్రమైన ఉత్కంఠ అయితే మాత్రం ప్రస్తుతం నెలకొందని చెప్పాలి. అంటే కొలికపూడి అంశం ఇప్పుడే కాదు, గతంలో కూడా పలుమార్లు పలు ఘటనలకు సంబంధించి కొలికపూడి ఇట్లా రియాక్ట్ అయిన పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఇది రెండోసారి జరిగింది కాబట్టి దీన్ని హైకమాండ్ అయితే చాలా సీరియస్ గా తీసుకుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం తీవ్రమైన చర్యలను అయితే తీసుకోబోతుందని మాత్రం మనకైతే ప్రస్తుతం తెలుస్తుంది. Raj Kumar.
Okay right Chandu, thank you. ఇక.